శ్రీకృష్ణుడు ఎలా చనిపోయాడు? శ్రీకృష్ణుడు మరణించిన తర్వాత ఆయన అంత్యక్రియలు ఎవరు చేశారు? శ్రీకృష్ణుడికి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు ఉన్నారు కదా. మరణించిన తర్వాత శ్రీకృష్ణుడు వద్దకి ఎవరు వచ్చారు? శ్రీకృష్ణుడు మరణించిన తర్వాత dwaraka నగరానికి ఏమైంది? శ్రీకృష్ణుడికి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు ఎలా? ఇలాంటి ఎన్నో రహస్యమైన విషయాలు శ్రీకృష్ణుడు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ ద్వారా part one, part two video చూడకపోతే వెళ్ళిన తర్వాత చూడండి. శ్రీకృష్ణుడు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నప్పుడు వేటగాడు తన దగ్గర ఉన్న బాణంతో జింక అనుకొని శ్రీకృష్ణుడు పాదాలకి గురి పెడతాడు. అది నేరుగా శ్రీకృష్ణుడు పాదాల దగ్గరికి వెళ్ళి మోకాల వరకు వచ్చేస్తుంది. వేటగాడు తను వేసిన బాణం ఎక్కడికి వెళ్ళిందని వెతుక్కుంటూ వెతుక్కుంటూ శ్రీకృష్ణుడు వద్దకి వస్తాడు. వేటగాడు శ్రీకృష్ణుడు కాళ్ళలో దిగిన బాణం చూసి తప్పు అయింది స్వామి, నన్ను క్షమించండి అని పాదాల మీద పడిపోతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో నీ తప్పేం లేదు, ఇది విధి రాత, ఇలా జరగాల్సిందే అని చెప్తాడు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు అవతారమే శ్రీకృష్ణుడు. తను భూమి మీద మానవుడు ఏ విధంగా నడుచుకోవాలి అని బోధించిన తర్వాత తన కృష్ణ అవతారాన్ని వదిలి వైకుంఠానికి వెళ్లాల్సిన సమయం వచ్చిందని శ్రీకృష్ణుడు అనుకోని వైకుంఠానికి వెళ్ళిపోతాడు. వేటగాడు శ్రీకృష్ణుని అక్కడ వదిలిపెట్టి పాండవుల దగ్గరికి వెళతాడు. ఇక్కడ జరిగిన సంఘటన అంతా అర్జునుడితో చెప్పగా అర్జునుడు ధర్మరాజుకు ఇక్కడ జరిగిన సమావేశం మొత్తం చెప్పిన తర్వాత అనుమతి తీసుకొని కృష్ణుడి దగ్గరికి dwaraka నగరానికి వస్తాడు. dwaraka నగరంలో ఎంతో సంతోషంగా ఉండే జనాలు ఎవ్వరు ఉండేవారు కాదు. అస్సలు వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళాలని శ్రీకృష్ణుడు తండ్రి అయిన వాసుదేవుడి దగ్గరికి అర్జునుడు వెళ్తాడు. అర్జునుడిని చూసి వాసుదేవుడు, వచ్చావా అర్జున? అంతా అయిపోయిన తర్వాత వచ్చావా? ప్రాణాల్ని వదిలిపోయిన దేహాలకు దహన సంస్కారాలు చేయడానికి వచ్చావా అర్జున అని బోరున ఏడ్చి వాసుదేవుడు అర్జునుడితో మాట్లాడతాడు. అసలు ఏం జరిగింది మామ? వాసుదేవుడు ఇలా అన్నాడు, బలరామ కృష్ణ ఇద్దరు వెళ్ళిపోయారయ్యా, నన్ను వదిలి వెళ్ళిపోయారు. నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను అర్జునా. కృష్ణుడు రేవతికి వెళ్లే ముందు నువ్వు వస్తావని నీతో ఒక మాట చెప్పాలి అని అన్నాడు. అర్జున, dwaraka నగరం సముద్రంలో మునిగిపోతుంది. ఇక్కడ ఉన్న మహిళల్ని వృద్ధుల్ని హస్తినపురం తీసుకుని వెళ్ళు. ఇది చెప్పడానికే నేను ప్రాణాలతో బతికి ఉన్నాను అని అర్జునుడితో వాసుదేవుడు అంటాడు. ఏంటి మామ నువ్వు మాట్లాడేది? dwaraka నగరం సముద్రంలో మునిగిపోతుందా? అవునయ్యా, కృష్ణుడు మరణించాడు. ఏం మాట్లాడుతున్నావు మామా, కృష్ణుడు మరణించడం ఏంటి? అవునయ్యా, కృష్ణుడు బలరాముడు ఇద్దరు నన్ను వదిలి వెళ్ళిపోయారు. అర్జునుడికి మిత్రుడుగా, స్నేహంగా, గురువుగా ఉండే కృష్ణుడు ఇక లేడని అర్జునుడు తెలుసుకున్న తర్వాత నిలుచున్న చోటే కుప్పకూలిపోయాడు. అర్జునుడు కళ్ళు తెరిచే లోపే వాసుదేవుడు కూడా మరణిస్తాడు. అర్జునుడికి ఏం చేయాలో అర్థం కావట్లే. అటు కృష్ణ వైపు వెళ్ళాలా, ఇక్కడ ఇది చెయ్యాలా అని ఆలోచన చేసే వరకే వాసుదేవుడు నలుగురు భార్యలతో కలిసి అర్జునుడు అంత్యక్రియలు వాసుదేవుడుకు చేస్తాడు. అక్కడి నుంచి బలరామ కృష్ణను వెతకడానికి అర్జునుడు వెళ్ళిపోతాడు. అలా వెతుక్కుంటే సమయంలోనే ఐదు రోజులు గడిచిపోతుంది. పిచ్చివాడిలాగా ప్రతి ప్రదేశానికి అర్జునుడు తిరుగుతూనే ఉంటాడు. కానీ ఐదో రోజున వెళుతున్న దారిలోనే ఒక దివ్యమైన కాంతిలాగా శ్రీకృష్ణుడు మృతదేహం కనిపిస్తుంది. అది చూసి అర్జునుడు తన కళ్ళల్లో కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు. అయ్యో కృష్ణ, ఇలాంటి గతి నీకు వచ్చిందా అని బిక్కు బిక్కున ఏడుస్తూ శ్రీకృష్ణుడు పాదాల దగ్గర కూర్చుని అర్జునుడు ఏడుస్తూ ఉంటాడు. అలా కొద్దిసేపటి తర్వాత బలరాముణ్ణి వెతకడానికి చుట్టుపక్కల ప్రదేశం మొత్తం వెతుకుతాడు. బలరాముడు కూడా దొరికేస్తాడు. అసలు ఇప్పుడు ఏం చేయాలి అని అర్థం కాదు అర్జునుడికి. ఎందుకంటే dwaraka నగరంలో ఎవ్వరు మగవాళ్ళు ఉండేవారు కాదు. యాదవుల వంశం ఒకరినొకరిని కొట్టుకొని చనిపోవడం జరిగింది. అర్జునుడు బిక్కు బిక్కున ఏడుస్తూ శ్రీకృష్ణుడి దగ్గరికి ఇప్పుడు ఏం చేయాలి ప్రభు నేను అని ఏడుస్తూ ఉంటాడు. ఇక అర్జునుడే చితి పేర్చాలని అని అనుకుని తను కట్టెల్ని తీసుకురావడానికి వెళతాడు. చితి పేర్చిన తర్వాత బలరాముని అలాగే శ్రీకృష్ణుని భక్తితో దహన సంస్కారాలు చేస్తాడు. ఎంతటి గొప్ప వ్యక్తి శ్రీకృష్ణుడు అలాగే బలరాముడు. చివరికి మరణించిన తర్వాత నలుగురు వ్యక్తులు పక్కన లేరు. శ్రీకృష్ణుడు పెళ్లి చేసుకున్న పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు తన దగ్గర ఎవ్వరూ రాలేదు. మీకు వింటుంటేనే కన్నీళ్ళు వస్తుంది కదా, అంతటి గొప్ప చరిత్ర మన కృష్ణుడిది. మనం తర్వాత వీడియోలో శ్రీకృష్ణుడు శరీరం మొత్తం కాలిపోయినా ఆయన గుండె ఎందుకు కాలలేదు అని ఎన్నో రహస్యమైన విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు మరణించిన తర్వాత అర్జునుడే అంత్యక్రియలు చేశాడు. శ్రీకృష్ణుడి శరీరం మొత్తం కాలిపోయినా సరే తన గుండె ఎందుకు కాలలేదు? అర్జునుడు వాసుదేవుడు చెప్పిన మాటని విని dwaraka నగరంలో ఉన్న ప్రజల్ని ఎక్కడికి తీసుకువెళ్ళాడు? ఇప్పటికే శ్రీకృష్ణుడు గుండె బతికే ఉందని చాలా మంది నమ్ముతున్నారు. శ్రీకృష్ణుడు చెప్పిన విధంగానే ఏడో రోజున dwaraka నగరం మునిగిపోయిందా సముద్రంలో? శ్రీకృష్ణుడు చేసిన తప్పు వల్లనేనా dwaraka నగరం అనేది నాశనం అయ్యింది? ఇలాంటి ఎన్నో రహస్యమైన విషయాల గురించి ఈ రోజు వీడియోలో సమాధానం తెలుసుకుందాం. మన ఛానల్ ద్వారా శ్రీకృష్ణుడు సంబంధించిన మూడు ఎపిసోడ్ వీడియోలు పెట్టడం అయితే జరిగింది. అవి ఒక్కసారి చూసి ఫోర్త్ ఎపిసోడ్ వీడియో చూసేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి.
బలరాముణ్ణి మరియు శ్రీకృష్ణుణ్ణి అంత్యక్రియలు చేసిన అర్జునుడు శ్రీకృష్ణుడు చెప్పిన పని ఇంకా పూర్తి చేయలేదు. సమయం కూడా చాలా తక్కువగా ఉంది. శ్రీకృష్ణుడు ఇంకొక ఏడు రోజుల్లోనే dwaraka నగరం సముద్రంలో కలిసిపోతుందని అర్జునుడితో చెప్పమని వాసుదేవుడికి చెప్పాడు. శ్రీకృష్ణుడిని వెతకడానికే అర్జునుడికి ఆరు రోజుల సమయం అనేది పట్టింది. ఇంకొక ఒక రోజుల్లోనే శ్రీకృష్ణుడు చెప్పిన పనిని పూర్తి చేయాలి. dwaraka నగరం అనేది ఇంకొక రోజుల్లోనే ముగిసిపోతుంది కాబట్టి అక్కడున్న ప్రజలందరినీ సురక్షితంగా వేరే ప్రదేశానికి తీసుకెళ్లాలని అర్జునుడికి వాసుదేవుడు చెప్పాడు. వాసుదేవుడికి కృష్ణుడు అర్జునుడు వచ్చిన తర్వాత ఇక్కడున్న ప్రజలందరినీ హస్తినాపురంలోకి వెళ్ళమని చెప్పమని చెప్తాడు. అప్పుడు అర్జునుడు ఏం చేస్తాడంటే, అర్జునుడు చెప్తే అక్కడ ఉన్న ప్రజలు ఎవ్వరూ తన వెనకాల రారని కృష్ణుడు చెప్పిన మాటగా అందరితో చెప్తాడు. అప్పుడు అర్జునుడు వెనకాల శ్రీకృష్ణుడు అష్ట భార్యలు అలాగే dwaraka నగరంలో ఉన్న ప్రజలందరూ కలిసి తన వైపుగా అడుగు పెడతారు. అర్జునుడు తనతో పాటు dwaraka నగరంలో ఉన్న ప్రజలందరినీ తీసుకుని హస్తినాపురం వైపుకి మొదలు పెడతారు. dwaraka నగరం నుంచి కొంచెం ముందుకు రాగానే dwaraka నగరం సముద్రంలో మొత్తం కలిసిపోతుంది. అది చూసి అక్కడున్న ప్రజలు అందరూ భయపడతారు. అసలు ఏం జరుగుతుందో వాళ్ళకైతే తెలియదు. అర్జునుడు ఏం చేస్తాడంటే రెండు చేతులు జోడించి నమస్కరిస్తాడు సముద్రానికి. అక్కడి నుంచి కొద్ది సమయానికి అర్జునుడు మళ్ళీ తిరిగి హస్తినాపురం వైపుకి మొదలు పెడతారు తన ప్రయాణాన్ని. అలా దారి మధ్యలోనే ఆలస్యం అవుతుంది. వాళ్ళకి తినడానికి తిండి కూడా లేని సమయంలో అందరినీ ఆగి ఇక్కడ ఏదైనా తిని మనం బయలుదేరదామని చెప్తాడు. అంత విశ్రాంతి తీసుకున్న సమయంలోనే ఒక దొంగల మూట అర్జునుడు వైపుకి వచ్చి dwaraka నగరం నుంచి వచ్చిన మహిళలపైన ఆ దొంగల మూట దాడి చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతుంది. అప్పుడు అర్జునుడు తన దగ్గర ఉన్న ధనుసుతో అందరినీ చంపేస్తా అని అందరిపైన అస్త్రాలను ప్రయోగిస్తాడు. అస్త్రాలు ఏమీ పనిచేయవు. అర్జునుడికి ఏం చేయాలో అర్థం కావట్లే. ఇటు చూస్తే మహిళల మీద దాడి చేస్తున్నారు. అప్పుడు అర్జునుడు ఏం చేస్తాడంటే తన దగ్గర ఉన్న ధనుసుతోనే అందరినీ కొట్టి చంపేస్తాడు. అసలు ఆ యుద్ధం అనేది ఆగట్లేదు, వాళ్ళు ఇంకా వస్తూనే ఉన్నారు. అప్పుడు అర్జునుడు ఏం చేస్తాడంటే తన దగ్గర ఉన్న వజ్ర వైఢూర్యాలు అంతా ఆ దొంగల మూటకి ఇచ్చేసిన తర్వాత ఆ దొంగల మూట వాళ్ళని విడిచిపెట్టేసి వెళ్ళిపోతారు. అర్జునుడు తనతో పాటు వచ్చిన ప్రజలందరినీ తీసుకొని మళ్ళీ హస్తినాపురం వైపుకి మొదలు పెడతారు. అలా కొద్ది సమయానికే హస్తినాపురం ముందుకు వచ్చేస్తారు. ద్వారం ముందుకే భటులు ఎదురు చూస్తూ ఉంటారు అర్జునుడి కోసం. అర్జునుడు చూడగానే ఏమైంది ప్రభు, ఇలా ఉన్నారు ఏంటని అడుగుతారు. అప్పుడు అర్జునుడు వచ్చాడని ధర్మరాజుకి కొంతమంది సైనికులు వెళ్ళి చెప్తారు. అప్పుడు ధర్మరాజు తనతో పాటు తన సోదరులందరూ తీసుకుని ద్వారం వైపుకు వస్తాడు. అర్జునుడు తన సోదరుని చూసి తన దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ మాట్లాడతాడు. ధర్మరాజు ఏమైంది అర్జున అని అడుగుతాడు.
అర్జునుడు అప్పుడు ధర్మరాజుతో ఇలా అంటాడు, మన కృష్ణ మనల్ని వదిలి వెళ్ళిపోయారు వైకుంఠానికి అని చెప్తాడు. అసలు ఏం జరిగింది అర్జున, మన మామ వాసుదేవుడు ఏడి అని అడుగుతాడు. వాసుదేవుడు అలాగే బలరామ శ్రీకృష్ణ మనల్ని వదిలి వైకుంఠానికి వెళ్ళిపోయారు సోదరా అని అర్జునుడు ధర్మరాజుతో చెప్తాడు. అది విన్న dwaraka నగరం నుంచి వచ్చిన ప్రజలు అలాగే శ్రీకృష్ణుడు అష్టభార్యలు, ఏం మాట్లాడుతున్నావు అర్జున, ఏమైంది నా శ్రీకృష్ణుడికి అని అష్టభార్యలు అడుగుతారు. అక్కడ జరిగిన సమావేశం మొత్తం అందరితో చెప్పిన తర్వాత శ్రీకృష్ణుడిలోని అష్టభార్యలు కొంతమంది రుక్మిణి, జాంబవంతి శ్రీకృష్ణుడు లేని జీవితం మాకు వద్దని చితి పేల్చుకొని అందులోనే ఆహుతి అయిపోయారు. అర్జునుడు ఎంత చెప్పినా సరే మాట ఎవరు వినలేదు. మిగతా వాళ్ళు సత్యభామ మరియు తన భార్యలు శ్రీకృష్ణుడు లేని జీవితం మాకు వద్దని అడవుల దారి పట్టి తపస్సు చేయడానికి వెళ్ళిపోయారు. పాండవులు సాయం చేసిన శ్రీకృష్ణుడు కాలం చేసి వెళ్ళిపోయారు. పాండవులు ధర్మంగానే మహాభారతంలో విజయం సాధించారా? వాళ్ళు చేసిన పాపమే వాళ్లకు వెంటాడుతుందా? శ్రీకృష్ణుడు శరీరం మొత్తం కాలిపోయినా సరే తన గుండె ఎందుకు కాలలేదు? ఇలాంటి ఎన్నో ప్రశ్నల గురించి మనం తర్వాత వీడియోలో సమాధానం తెలుసుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి.